ఇదిగోండి, మొత్తం అయితే 3 kg 620 grams అని వచ్చింది. ఇప్పుడు బెల్లం కూడా సేమ్ క్వాంటిటీలో తీసుకోవాలి. బెల్లం ఎక్కువైనా ఇది ఫర్మెంట్ అయిపోయిన తర్వాత దీన్ని 6 months అయితే స్టోర్ చేసుకోవచ్చు. ఈ ఫెర్టిలైజర్ అయితే ఒక 2 వారాల్లో తయారైపోతుంది. మనం మార్నింగ్ ఈవినింగ్ దీన్ని క్లాక్ వైజ్ డైరెక్షన్లో తిప్పుకుంటూ ఉండాలి. మంచిగా పెరుగుతుంది, మనకి బాగా కాయలు కూడా ఇస్తుందండి. హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ భాగ్యలక్ష్మి, మన ACH gardening స్వాగతం. ఈరోజు వీడియోలో FFJ చేయబోతున్నానండి. అది దేంతో అంటే మ్యాంగోస్తోని. ఆల్రెడీ నేను ఒకసారి FFJ చేశాను, అది బనానాస్తో చేశాను. ఈసారి మ్యాంగోస్తో చేయబోతున్నానండి. చాలా మంచిదండి FFJ అనేది మొక్కలకి. మరి ఇంకా లేట్ చేయకుండా ఎలా చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేయండి. ఇప్పుడైతే నేను ఇలాంటి మామిడి పళ్ళు తీసుకున్నాను. చాలా బాగా రైప్ అయిపోయినవి ఇవన్నీ. ఇప్పుడు దీని వెయిట్ ఎంత చూడాలి. ఈ మామిడి పళ్ళు అనేవి ఎంత వెయిట్ ఉంటే బెల్లం కూడా సేమ్ క్వాంటిటీలో తీసుకోవాలి. ముందు దీని వెయిట్ ఎంతో చూసుకోవాలి. ఇదిగోండి, మొత్తం అయితే 3 kg 620 grams అని వచ్చింది. ఇప్పుడు బెల్లం కూడా సేమ్ క్వాంటిటీలో తీసుకోవాలి. బెల్లం ఎక్కువైనా పర్వాలేదు కానీ అస్సలు తక్కువ అవ్వకూడదండి. బెల్లం ఇప్పుడు 3 kg 800 grams అలా తీసుకున్నా పర్వాలేదు. ఇప్పుడు బెల్లం వెయిట్ చూసుకుందాం. ఓన్లీ ఫ్రెష్గా ఉన్న బెల్లమే కాదండి, పాత బెల్లం అంటే పాడైపోయిన బెల్లం ఉంటుంది కదా, అది తీసుకున్నా పర్వాలేదు. కొంతమంది అనుకుంటారు పాత బెల్లం తీసుకుంటే ఫెర్టిలైజర్ పాడైపోద్దేమో అని. ఏం అవ్వదు, పాత బెల్లం కూడా తీసుకోవచ్చు. ఇదిగోండి, నేనైతే మొత్తం 3 kg 830 grams అయితే తీసుకుంటున్నాను. ఇవైతే మనకి 3 kg 625 grams వచ్చింది. ఇప్పుడు 200 గ్రామ్స్ అనేది ఎక్స్ట్రా తీసుకున్నాను బెల్లం. బెల్లం ఎక్స్ట్రా తీసుకున్నా పర్వాలేదు కానీ అస్సలు తక్కువ అవ్వకూడదండి. తక్కువ అయితే మాత్రం ఫెర్టిలైజర్ పాడైపోయే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ముందైతే ఈ బెల్లం చెదగొట్టుకోవాలి కాబట్టి నేను గోనైతే తెచ్చాను. ఇదిగోండి, బెల్లం అయితే మొత్తం ఇలా చెదగొట్టుకోవాలి. చిన్న చిన్నగా గడ్డలు ఉండిపోయినా పర్లేదు కానీ మరీ పెద్ద పెద్దవి అయితే ఉండకూడదు. మిగతాది కూడా ఇలాగే చెదగొట్టుకోవాలి. ఇదంతా తీసి పక్కన పెట్టి ఇప్పుడు ఈ బెల్లం కూడా దీనిలాగే చెదగొట్టుకొని పెట్టుకోవాలి. ఇదిగోండి, మిగిలింది కూడా ఇందాకలాగా చెదగొట్టేసుకున్నాం. దీన్ని కూడా క్యాన్లోకి తీసుకున్నాం. బెల్లం అయితే చెదగొట్టేసుకున్నాం కదా. ఇప్పుడు మామిడి పళ్ళని పీసెస్ కింద కట్ చేసుకోవాలి. బాగా రైప్ అయిపోయిన వాటిని కట్ చేసుకోవసరం లేదు, మిగిలిన వాటి మాత్రం కట్ చేసుకోవాలి. ఈ టెంక కూడా ఉంచేసుకోవచ్చండి, ఏం ప్రాబ్లం లేదు టెంక ఉంటే. కొంతమంది మాత్రం టెంక తీసేస్తారు, నేనైతే ఉంచేస్తున్నాను టెంక. పీసెస్ అయితే అన్నీ కట్ చేస్తాను. దీన్ని అయితే బకెట్లో వేసేస్తున్నాను. కట్ చేసిన పీసెస్ అయితే ఇందులో వేస్తాను కదా. ఇప్పుడు దీనికి బెల్లం అయితే యాడ్ చేస్తున్నాను. ఈ ఫెర్టిలైజర్ చేసేటప్పుడు అస్సలు తడి తగలకూడదు. తడి తగిలితే మాత్రం ఈ ఫెర్టిలైజర్ పాడైపోయే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఈ ఫెర్టిలైజర్ అయితే ఒక 2 వారాల్లో తయారైపోతుంది. మనం మార్నింగ్ ఈవినింగ్ దీన్ని క్లాక్ వైజ్ డైరెక్షన్లో తిప్పుకుంటూ ఉండాలి. ఈ ఫెర్టిలైజర్ని అయితే మనం 6 మంత్స్ అయితే స్టోర్ చేసుకోవచ్చు అండి. 6 మంత్స్ పైగా అయినా స్టోర్ చేసుకోవచ్చు. ఈ ఫెర్టిలైజరు ఓన్లీ మ్యాంగోస్, బనానాతో కాదండి, ఇంకా చాలా ఫ్రూట్స్తో కూడా చేసుకోవచ్చు. పైనాపిల్తో కూడా చేసుకుంటారు. మళ్ళీ సిట్రస్ ఫ్రూట్స్ అయితే వాడరు ఈ ఫెర్టిలైజర్ చేసినప్పుడు, ఎఫ్ఎఫ్జెల్ చేసినప్పుడు. కొంచెం బెల్లం అయితే ఉంచేస్తున్నాను పై లేయర్కి వేయడానికి. బెల్లం వేసాం కదా, ఇప్పుడు మామిడికాయలున ఈ బెల్లం కలిసేటట్టు నీట్గా కలుపుకోవాలి. చూడండి, బెల్లం మొత్తం ఎంత బాగా కలిసిపోయిందో, అప్పుడే వాటరీ వాటరీగా అయిపోయింది. కలిపేసుకున్నాం కదా రెండును. ఇప్పుడు పై లేయర్లోని బెల్లం వేయాలి.
ఇది ఇంతేనండి, చాలా సింపుల్గా అయిపోతుంది ఫెర్టిలైజర్ తయారు చేయడం. ఈ పై లేయర్ బెల్లం వేసిన తర్వాత దీన్ని కలపకూడదు. చేసుకున్న తర్వాత రోజు మార్నింగ్ దీన్ని క్లాక్ వైజ్ డైరెక్షన్లో 3 టైమ్స్ తిప్పిన తర్వాత మళ్ళీ దీనికి కవరింగ్ అయితే చేసేయాలి. దీనికి కవరింగ్ కూడా క్లాత్ కానీ పేపర్ కానీ, క్లాత్ కూడా ఓన్లీ కాటన్ క్లాతే యూజ్ చేయాలి. ఇంకా ప్లాస్టిక్ లిడ్స్ అలాంటివి అయితే పెట్టకూడదు. మనం చేసుకున్న ఫెర్టిలైజర్ ఎప్పుడూ తక్కువే ఉండాలి, బకెట్ మాత్రం కొంచెం పెద్దగా ఉండాలి. అప్పుడే గ్యాసెస్ అనేది బాగా ఎక్స్చేంజ్ అయ్యి మంచిగా ఫర్మెంటేషన్ అయితే అవుతుంది. ఇంకా మనం ఇది తయారు చేసుకుని క్లాత్ కట్టేసిన తర్వాత దీన్ని నీడ ప్లేస్లోనే ఉంచాలి, ఎండలో ఉంచకూడదు. అలాగని వర్షం పడిన చోట కూడా పెట్టకూడదు. ఈ ఫెర్టిలైజర్కి అసలు తడి అనేది తగలకూడదు. ఇది ఫర్మెంట్ అయిపోయిన తర్వాత దీన్ని 6 మంత్స్ అయితే స్టోర్ చేసుకోవచ్చు. దీన్ని ఎలా యూజ్ చేయాలంటే కూడా 1 లీటర్కి 5 ml చొప్పున యూజ్ చేయాలి తయారైపోయిన తర్వాత. ఇంకా ఈ ఫెర్టిలైజర్ని ఎలా యూజ్ చేయాలంటే దీన్ని మనం డైరెక్ట్గా వాటర్తో కలిపేసి మొక్కలకి వేసేయచ్చు, లేదంటే స్ప్రే కూడా చేసుకోవచ్చు. ఈ ఎఫ్ఎఫ్జేలు మొత్తం అన్ని మొక్కలకి కాకుండా ఏవైతే చేంజ్ ఓవర్ పీరియడ్లు ఉంటాయో, అంటే ఫ్లవరింగ్ నుంచి ఫ్రూటింగ్కి ఏ ప్లాంట్స్ అయితే వెళ్తాయో ఆ ప్లాంట్స్కి మంచిగా యూజ్ అవుతుంది ఈ ఎఫ్ఎఫ్జే అనేది. కాబట్టి చేంజ్ ఓవర్ పీరియడ్లో ఏ ప్లాంట్స్ అయితే ఉంటాయో ఆ ప్లాంట్స్కి ఎక్కువగా ఇచ్చుకోవాలి. మిగతా మొక్కలకు కూడా ఇచ్చుకోవచ్చు. ఈ ఎఫ్ఎఫ్జేని మనం డైలీగా యూజ్ చేసుకున్నా పర్వాలేదండి. పాడైపోయినవి పడేయకుండా ఇలాంటి ఫెర్టిలైజర్ చేసుకుంటే మొక్కకి మంచిగా బలం వెళ్తుంది, మంచిగా పెరుగుతుంది, మనకి బాగా కాయలు కూడా ఇస్తుందండి. ఇదండి వీడియో అయితే ఎఫ్ఎఫ్జే సింపుల్గా ఈజీగా రెడీ చేసుకున్నాం. మీరు కూడా కంపల్సరీగా ట్రై చేయండి. ఇప్పటివరకు ఎవరైతే ట్రై చేయలేదో వాళ్ళైతే కంపల్సరీ ట్రై చేయండి. ఈజీగా అయిపోతుంది, చాలా ఈజీ ప్రాసెస్. ఇలాంటి పాడైపోయిన పళ్ళన్నీ మార్కెట్లోకి వెళ్తే అడిగితే ఇచ్చేస్తారు, చాలా తక్కువ కాస్ట్కి ఇచ్చేస్తారండి పాడైపోయిన పళ్ళు అడిగితే. కాబట్టి కంపల్సరీగా తెచ్చుకొని మొక్కలకు కానీ ఇస్తే మంచిగా ఫ్రూటింగ్ ఫ్లవరింగ్ అనేది మనకి ఇస్తుంది. ఇంకా ఫెర్టిలైజర్ని క్లాత్ కట్టేసి పక్కన పెట్టేశాను. ఇంకా ఈ వీడియో అయితే మీ అందరికీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటివరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఉంటాను, నెక్స్ట్ వీడియో కలుస్తాను. సమస్తలోక సుఖినో భవంతు.